ఈ సందర్భంలో ఆగూరు ప్రార్థన నాకు బాగా గుర్తొస్తుందండి. సామెతల గ్రంథం 30 అధ్యాయంలో ఆగూరు ప్రార్థన ఉంది, ఒకసారి చూడండి. 30 అధ్యాయము 8 నుంచి 9 వచనాల్లో ఏముంది అక్కడ? వ్యర్థమైన వాటిని అబద్ధములు నాకు దూరముగా ఉంచుము, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహించుము అంటున్నాడు. ఎందుకట? దాని కింద ఆన్సర్ ఇస్తున్నాడు. ఎక్కువైన ఎడల ఏం చేస్తాడట? నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడనందునేమో, లేక బేదనై దొంగిలిన దేవుని నామమును దూషింతునేమో. ఈ ఆగూరు ప్రార్థన ఏమంటారంటే, నాకు ఎక్కువ ధనం వద్దు, అలాగనే నేను పేదవాడుగా కూడా నాకు వద్దు. ఎందుకంటే ఎక్కువ ధనం అయిపోతే, కడుపు నిండిపోతే యెహోవా ఎవడంటానేమో, ఒకవేళ పేదవాడిని అయిపోతే దొంగతనం చేసి దేవుని నామానికి అపకీర్తి తెస్తానేమో. కాబట్టి ఎక్కువ ధనము నాకొద్దు, అలాగని పేదరికం నాకొద్దు, నాకు కావలసినటువంటి ఆహారం నాకు చాలు, నా అవసరాలు తీర్చబడితే చాలు అని ఆగూరు ప్రార్థన మనకు నేర్పిస్తా ఉంది. ఈ వాక్యం వినే ముందు నీ ప్రార్థన ఏ విధంగా ఉంది?